Hello everyone, good morning అండి. మార్నింగ్ అనమాట. అంటే మార్నింగ్ 5కి లేచేసాము. ఇంకా లేచేసి ఇంకా ఇంట్లో పనులు అన్నీ చేశాను అనమాట. కంప్లీట్ అయినాక ఆల్రెడీ ముగ్గు అన్నీ వేసేసాను. ఇంకా తెల్లారిపోయినాక షూట్ చేస్తున్నాను. ఏదో సింపుల్గా వేసానండి. పండగ నెల కదా, నాకేంటంటే పెద్ద పెద్ద ముగ్గులు అవి అంత వేయడము ఇష్టం ఉండదు, దానికి తోడు టైము సరిపోదు. అందుకని సింపుల్గా అలాగా నీట్గా నా సింపుల్గా వేసుకుంటాను. ఇంకా బాబుకైతే వాటర్ పెట్టేశాను అనమాట స్నానం చేయడానికి. బాబు అయితే 7:30కే బయలుదేరాలండి. 10th class అనమాట మా సాయి. ఇంకా 7:30కే వెళ్ళిపోవాలి స్కూల్కి. అందుకని 5కి లేచి హడావుడిగా అన్ని టిఫిన్ కార్యక్రమాలు అన్నీ చేసేస్తానమాట. ఇక్కడ దోశ పోద్దామని ఇంకా అన్నీ స్టార్ట్ చేశానమాట. దోశ పిండి వేసి పెట్టేసుకుంటానండి. ఇదివరకైతే మాకు బయట షాప్ ఉండేది, హ్యాపీగా అన్నీ వేసి తీసుకెళ్ళామంటే హ్యాపీగా దోశ పిండి వేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు తీసేశారనమాట. ఇంకా ఇంట్లోనే మిక్సీకి వేసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఉన్నాయి దూరంగా, కానీ నాకు ఇష్టం ఉండదనమాట. వీళ్ళైతే చాలా నీట్గా వేసి ఇచ్చేవాళ్ళు ఇంటికాడ. ఆమె నీట్గా కడిగి హ్యాపీగా నీట్గా వేసిచ్చేది. అందుకని కొంచెం మన కళ్ళ ముందే బాగా చూస్తూ ఉంటాం కదా, అలాగా ఉండేది. కానీ ఎక్కడో పోయి వేయించుకోరావాలంటే అంత ఇష్టం ఉండదు. ఇది వరకు కూడా నేను ఇంట్లోనే వేసుకునేది, కానీ ఆ షాప్ పెట్టినాకేంటంటే అక్కడే దోశ పిండి పట్టించుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఇంట్లోనే వేసుకుంటున్నాను, మిక్సీలోనే వేసేస్తానండి. నాకు బాగా వస్తుంది దోశలు, ఆ మిక్సీలో వేసినా కానీ చాలా నీట్గా బాగా వస్తుందన్నమాట. ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను మా సాయి కోసము. ఇంకా పాప కూడా లేపేశాను అనమాట. పాప ఇద్దరు కూర్చొని ఉన్నారు. కొంచెం టీ ఇచ్చే తాగేశారనమాట. టీ తాగేసి ఇంకా ఏదో కొంతసేపు అలా కూర్చుంటారు. బాబు అయితే ఇంకా ప్రిపేర్ అవుతూ ఉన్నాడు అనమాట. ఎగ్జామ్ ఉంది వాడికి, 10th class కదండి. ఫుల్ ఏమంటాము ఇంకా స్కూల్లో ఇంకా ఫుల్ వాళ్ళకి స్ట్రెయిన్ అనమాట. వాళ్ళు మనం వద్దన్నా కానీ పిల్లలకి వాళ్ళు మోటివేట్ చేస్తూనే ఉంటారనమాట. స్కూల్లో పిల్లలు ఆటోమేటిక్గా వాళ్ళు పికప్ అయిపోతారనమాట. ఇంకా అలాగా బాబుకు కూడా ఇంక ఫుల్ ఆ ఫీలింగ్లోనే ఉండిపోతాడనమాట. మైండ్ ఫుల్గా ఎగ్జామ్ ఎగ్జామ్ చదవాలి వీటి మీదే ఉంటుంది. అందుకే నేను ఎక్కువ స్ట్రెస్ తీసుకోను. పిల్లలు ఎక్కువగా నేను వాళ్ళని చదువు చదువు అనడం అదేం ఉండదండి. వాళ్ళకి తెలుసు, వాళ్ళే నీట్గా చదివేస్తారు. స్కూల్లో ఎలాగో వాళ్ళకి చేపిస్తూ ఉంటారు కదా. ఇంకా మనం ఎక్కువ వాళ్ళ మీద అలాగా ప్రెషర్ చేయకూడదు అని పిల్లల్ని అయితే సింపుల్గా వదిలేస్తాను. హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేయాలన్నట్టు ఉంటాను. ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. ఎగ్ దోశ కూడా వేద్దామని చెప్పి 2 ఎగ్స్ ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇంకా షాప్కి వెళ్ళి తీసుకురావాలి మిగతావి. ఇంక 2 పిల్లలకు సరిపోతాయని ఆ 2 తీసి బయట పెట్టేసాను ఫ్రిడ్జ్లో నుంచి. ఇంకా కొంచెం ఎగ్ దోశ కూడా వేసిద్దాము స్పెషల్గా. రోజు ఒకటే రకంగా వేయనండి దోశ. ఒక్కో రోజు మామూలు దోశ వేస్తాను, ఒక్కరోజు కారం దోశ అలాగే వేస్తాను. ఈరోజు ఎగ్ దోశ వేద్దాం అనుకున్నాను. ఇంకా 2 మామూలు దోశలు, 2 ఎగ్ దోశలు వేసామంటే చెరు 2 అవి అవి తినేసి వెళ్ళిపోతారనమాట. ఎగ్ దోశ వేయడానికి ఎర్రకారం ఉంటే చాలా బాగుంటుందండి, కానీ ఎర్రకారము లేదనమాట. అంటే వేసి పెడతాను కానీ అయిపోయిందనమాట. అయినా కానీ సింపుల్గా ఏం చేస్తానంటే ఎగ్ ఇలాగా స్ప్రెడ్ చేసేసి మామూలు దోశ మీద అంతా కొంచెం ఉప్పు కారం అలాగా స్ప్రింకిల్ చేసేస్తాను. సింపుల్గా అయిపోతుందండి. ఇది ఒట్టిదే కూడా తినేయచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మా పిల్లలు ఇలా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అలాగా ఇంకా ఇద్దరికి ఎగ్ దోశ వేసి ఇచ్చాను. చట్నీ ఉంటుంది కదా ఆల్రెడీ, ఇంకా దాంట్లో తీసుకుని తింటారనమాట. ఇలాగా వేసేసి పక్కన పెట్టేశానండి. ఇలాగ morning routine ఎలా ఉంటుందంటే ఎర్లీ మార్నింగ్ నుంచి లేచినప్పటి నుంచి ఇంక పిల్లలు వెళ్ళిపోయిన దాకా ఇంకా వాళ్ళ పనులు సరిపోతాయి అన్నమాట. ఇంక వాళ్ళు వెళ్ళినాక ఇంకా ఇంట్లో వాళ్ళకి బాక్స్ కోసం ఏమేమి రెడీ చేయాలి, పిల్లల క్యారేజీకి ఏం చేయాలి, ఇంకా బట్టలు, పూజ, ఇంకా ఇంట్లో కార్యక్రమాలు ఇలాగా అన్నీ ఉంటాయన్నమాట. చూసారా ఎగ్ దోశ ఎంత బాగా వచ్చిందో, సింపుల్గా భలే ఉంటుందండి. దోశ కూడా క్రిస్పీగా భలే ఉంటుంది, ఎర్రగా బాగా వస్తుందన్నమాట. అందుకని ఇంకా అలాగా వేసి ఇచ్చేసాను. మా వాడు చూడలేదు, కంప్లీట్ అయినాక వాడికి గిన్నెలో వేసి స్నానానికి వెళ్ళున్నాడు అనమాట. వాడికి వేసి ఇచ్చినాక చూసి wow super thank you mummy అంటాడు. అంటే వాడికి ఇష్టంగా ఏదైనా చేస్తే వెంటనే thank you mummy అంటాడు. వాడికి తెలియకుండానే వచ్చేస్తుంది అనమాట. నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది వాడికి. అంటే ఎగ్ దోశ వేసానని వాడికి ఆనందం అనమాట. ఇష్టంగా తింటాడు. మామూలుగా కూడా దోశ అంటేనే ఇష్టం, రోజు దోశ పోసినా తింటారండి. ఇడ్లీ పెట్టామనుకోండి ఎప్పుడైనా, అది ఒక్కరోజు అనమాట. రెండో రోజు ఇంకా ఇడ్లీ ఏనా మమ్మీ, ఇడ్లీ ఏనా అని అడుగుతారనమాట. మా పాప అయితే మరీ, మా సాయి అయినా అడగడు కానీ మా పాప అయితే ఇంకా ఇలా చూస్తుందనమాట. ఆ అమ్మాయికి ఏంటంటే నేను పొడి వేసి పెడతాననమాట. కరివేపాకు పొడి ఏదేంటైనా చట్నీతో పక్కన కరివేపాకు పొడి ఉండాలి, ఇంకేం నచ్చదు. అవి రెండు మిక్స్ చేసుకుని తింటుంది. ఇలాగ చట్నీ ఏంటంటే 2 డేస్కి ఒకసారి నేను ఇలాగ వేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే డైలీ వేయాలంటే అది పెద్ద పని కదా. ఇంకా 2 డేస్ లేదా 3 డేస్ కూడా ఉంటుంది చట్నీ. మ్యాక్సిమం 2 డేస్ ఉంటుంది లేని 2 డేస్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ముందు రోజు వాడేసినాక నెక్స్ట్ డే కూడా వాడతాను. తీసి ముందే పెట్టేస్తాను. అంటే ఎర్లీ మార్నింగ్ లేస్తాం కదా, 5 o'clock అలా లేసినప్పుడు ముందు డ్యూటీ ఏంటంటే చట్నీ తీసి బయట పెట్టేస్తాను. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేస్తాను అనమాట. ఇంకొక 1 అవర్ అలాగా 2 అవర్స్ ఉంటే పిండి కూడా కొంచెం నార్మల్ స్టేజ్కి వస్తుందన్నమాట. అప్పుడు వేయడానికి బాగా ఉంటుంది. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక పిల్లలకు వాళ్ళకంతా కంప్లీట్ అయ్యి వాళ్ళు వెళ్ళిపోయినాక తీసి చూపిస్తున్నాను. ఇంక షాప్కి వెళ్ళేసి ఎగ్స్ తెచ్చానండి. ఎగ్స్ కొంచెం ఆకుకూర బాగుండింది. అంటే ఏం కూర చేయాలని ఆలోచించుకున్నాను. ముందు ఏంటంటే పప్పు నానేసేసాను అనమాట. కందిపప్పు బియ్యం కడిగి పెట్టేసేసాను అనమాట. తర్వాత పప్పులోకి ఏముందా అని షాప్కి వెళ్ళి చూసుకుంటాను, లేదంటే సాంబార్ పెట్టేద్దాం సింపుల్గా అనుకున్నాను. కాకపోతే షాప్కి వెళ్ళేసరికి ఆకుకూర చాలా బాగుండిందండి. ఫ్రెష్గా నిగనిగలాడుతూ కనిపించింది. ఇంకా చిర్రాకు అనమాట. చిర్రాకు మీకు తెలుసో లేదో ఐడియా ఉంటే కామెంట్ చేయండి. చిర్రాకు పప్పు చేద్దాము, చాలా రోజులు అయిపోయింది ఆకుకూర పప్పు చేసని చెప్పి ఇంకా ఆకుకూర తెచ్చేసానమాట. ఒక కట్ట 6 రూపాయలండి. 2 కట్టలు తీసుకున్నాను. మీకు ఎలాగుంటుందో అక్కడ కామెంట్ చేయండి ఆకుకూర రేట్ అనేది. ఇంకా ఎగ్స్ ఏంటంటే వాటర్లో కడిగి కొంచెంసేపు అలాగ ఆరపెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. అంతా ఉంటుంది కదా ఎగ్స్కి పైన కొంచెం కోడిదంతా ఇంకంతా పోతుందని నీట్గా ఒకసారి 2 సార్లు వాష్ చేసి నీళ్ళతో తెచ్చి పెట్టానమాట. ఇవన్నీ ఆరబెడుతున్నాను ఫ్యాన్ కింద. ఏది కూడా నాకు కడిగి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అలవాటండి. ఫ్రిడ్జ్లో పెడతాం కదా, మిగతా వాటన్నిటికి కూడా ఏడగంటుకుంటుందనని కొంచెం ఫీలింగ్ అనమాట. నా మెంటాలిటీ ఎలా ఉంటుంది. అందుకని కొంచెం హైజీన్గా కూడా ఉంటుంది కదా ఎగ్స్ ఇలాగ నీట్గా కడిగేసామంటే. కడిగేసి నీట్గా అన్నీ కొంచెం ఆరబెట్టేస్తాను అనమాట ఫ్యాన్ కింద. ఎప్పుడు ఎగ్స్ తెచ్చినా ఇది ఒక డ్యూటీ. మా వారు తిడుతూ ఉంటారనమాట, నీకేం పని లేదా కోడిగుడ్లు కూడా కడుగుతూ కూర్చుంటావా అని. అంటే కడగాలి కదండి, ఫ్రిడ్జ్లో పెడితే మిగతా వాటికి కూడా దాని ఎఫెక్ట్ ఉండకూడదు కదా. అది నీట్గా ఉంటాయి, మనం ఎన్ని రోజులు ఉన్నా కానీ ఫ్రిడ్జ్లో బాగుంటాయి అనే ఫీలింగ్ అనమాట, సాటిస్ఫాక్షన్ అది అనమాట. ఇంకా వాష్ చేసేసి పక్కన పెట్టేసాను. ఇది ఫ్యాన్ కింద నీట్గా ఆరిపోతాయి, కొంతసేపేనండి ఆరిపోతాయి. అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకేంటంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఆకుకూర పప్పు చేద్దాము. ఆకుకూర పప్పు చేసి 2 ఎగ్స్ పిల్లలకి ఆమ్లెట్ లాగా వేసేసి బాక్స్ పెట్టేద్దామని అలాగా డిసైడ్ అయిపోయాను అనమాట ఈరోజు. ఇంకా అందుకని ఆ ప్రాసెస్ ఇంకా స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. ఇంకా ఆకుకూర ఏంటంటే ఇంకా అది పెద్ద ప్రాసెస్ అండి. ఆకుకూర తీసుకుంటే ఫస్ట్ దాన్ని వాష్ చేయాలి, కంటే నీట్గా ఒలవాలన్నమాట బయట పెట్టుకొని. నేనైతే పంచలో కూర్చుంటాను. ఇదిగో వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఇంకా తిరుగుతూ ఉన్నాయి, అదే చూపిస్తున్నాను. అది పక్కన అది ఆ పని అది కంప్లీట్ చేసుకుంటుంది. ఇంకా నేనేంటంటే ఆకుకూర ముందేసుకుని కూర్చున్నాను అనమాట. నీట్గా అది ఏంటంటే అది ఒలవడం కూడా పెద్ద పని అనమాట. నాకేంటంటే ఏమైనా పురుగు ఏమన్నా ఉంటుందేమో నువ్వు ఆకు ఆకు చూసుకుంటూ ఒలుచుకుంటాను.
అందుకే ఎవరిని కూడా వలనేను. మా వారు వలస్తానన్నాక నేను వలవనేను అనమాట. ఏమైనా సరసర ఒలిచి అక్కడ పెట్టేస్తారేమో నాకు చిన్న ఫీలింగ్. అందుకని నా చేతితో నేనే ఒలుచుకుంటే ఆ సాటిస్ఫాక్షను. ఇంకా కూర్చొని నీట్గా ఫ్రెష్గా అయితే భలే ఉందండి ఆకుకూర మటుకు. తొందరగానే ఒలిచేసాను, ఫ్రెష్గా అనిపించి చూస్తే తెలుస్తుంది. అందుకని తొందరగానే అయిపోయింది. ఏమి ఎటువంటి పురుగు ఏమీ లేదు, ఫ్రెష్గా ఉంది. అయినా కానీ ఒలిచేసి ఏం చేస్తానంటే, ఇది మటుకు చాలా పర్టికులర్గా ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. ఏంటంటే ఆకు ఒలిచినాక కొంచెం ఉప్పు, కల్లుప్పు ఉంటుంది కదా, ఒక 2 టీ స్పూన్లు కల్లుప్పు, అంటే నేను చేత్తో చూపిస్తున్నాను, 2 టీ స్పూన్లైనా వేసుకోండి, లేదా చేత్తో అలాగా కొంచెం కల్లుప్పు కొంచెం పసుపు వేసేసి బాగా కలిపి పక్కన ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలా పెట్టేసామంటే ఆకులో ఏమన్నా అంటే వాళ్ళు ఎలాగ పెంచుతారో అది తెలియదు కదా మనకి, మందులు ఏమన్నా వాడుంటారేమో, దాంట్లో ఏమన్నా ఉన్నా క్రిములు ఏమన్నా ఉన్నా నీట్గా అన్ని మందులు వాడున్న అదంతా నీట్గా పోతుందన్నమాట. ఫ్రెష్ ఆకు నీట్గా అయిపోతుంది. అందుకని ఇలాగా ఆకుకూరని ఎప్పుడు కూడా కొంచెం ఉప్పు పసుపు వేసి కలిపి పక్కన పెడతానండి ఒలిచినప్పుడు. ఎందుకంటే అది మనకి లేదా అలాగే చేసామనుకోండి ఏదైనా కెమికల్స్ ఏమన్నా ఉంటే మనకి పడదనమాట, స్టమక్ అప్సెట్ అయిపోతుంది. అందుకని ఇలాగ ఫ్రెష్గా ఉంటుంది కదా అని ఇలాగ నీట్గా కడిగి పక్కన పెట్టేస్తాను. ఒక ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేశాను అనమాట పక్కన. ఈలోపు నేను మిగతా పనులు చూసుకున్నాను. ఏంటంటే ఇంకా మా వారికి నాకు టిఫిను దోశలు వేసుకోవాలి కదా, దోశలు వేసుకోవాలి. ఈ లోపల ఎగ్స్ కూడా నీట్గా ఆరిపోయాయి అనమాట. అవన్నీ కూడా నీట్గా ఫ్రిడ్జ్లో సర్దేసుకొని మన దోశలు కూడా వేసుకున్నాం అనమాట. ఈ లోపల మా వారు కూడా పూజ కూడా చేసేసారు నీట్గా. ఆయన మా ఈ మధ్య ఏంటంటే కొంచెం మార్నింగే పూజ కార్యక్రమం అయిపోతుందండి, మనసు హ్యాపీగా ఉంటుంది. నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఏంటంటే ఇవన్నీ తెచ్చిపెట్టుకొని ముందు స్నానం చేసి దీపం పెట్టేదాన్ని, పూజ అయితే కానీ మళ్ళీ మిగతా పనులు చేసుకునేదాన్ని కాదు. అందుకని ఇప్పుడు మనకేంటంటే ఆ టెన్షన్ లేదనమాట, మా వారు పూజ చేస్తారు కాబట్టి. ఇంకా నేను ఈ వంట కార్యక్రమం ఇవి చేసుకుంటూ ఉన్నాను. 2 ఎగ్స్ తీసి పక్కన పెట్టేశాను, పిల్లలకు ఆమ్లెట్ వేద్దాము బాక్స్లో కానీ. ఇక్కడని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ ఉప్పు మిరపకాయ అంటాం మేము, మీరు కొందరు చల్ల మిరపకాయ అని కూడా అంటారు. తిరగమాతకు అనమాట అవి. కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, చల్ల మిరపకాయ తిరగమాతలు అనమాట. పోపు వేస్తాం కదా, దాంట్లో వేసామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ పక్కన ఏంటంటే టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఏంటంటే ఆకుకూర కడిగేయాలన్నమాట. ఇదంతా పక్కన ఉంది కదా, తీసి పెట్టున్నాను కదా, అది కడిగేసి వాష్ చేసి అన్నీ వేసి మిక్సీలో కాదు కుక్కర్లో వేసేసామంటే అంతే. ఆకుకూర అలాగా ప్రాసెస్ అలా ఉంటుంది. ఇక్కడ దేవుడికైతే పూజ చేశారు మా వారు. అసలు ధూపం వేస్తారండి, <laughs> ధూపం నాకు మనసుకైతే ఇంకా అదే హాయిగా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతంగా ఇల్లంతా ఆ ధూపంతో నిండిపోయిందనమాట. అలాగా ధూపం వేసినాక ఇద్దరం కూడా తినేసామన్నమాట.
దోశలు పోసేసుకొని అవి 2 రాత్రి చపాతీలండి 2 ఉండిపోయాయి. ఇంకా ఆఫ్టర్నూన్ అయినా పప్పు చేస్తాను కదా, ఆకుకూర పప్పు, దాంట్లో వేసుకొని తింటే బాగుంటుందని ఆ 2 అలాగా ఉంచేసాను అనమాట. పిల్లలకు బాక్స్లో పెట్టలేండి ఎప్పుడు కూడా, నైట్వి ముందు రోజు ఎప్పుడు కూడా బాక్స్లో కానీ పిల్లలకు కానీ ఎప్పుడు పెట్టను. నేను మా వారే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ ఏంటంటే బ్రహ్మముడి సీరియల్ వస్తూ ఉంది హాట్స్టార్లో. టిఫిన్ చేస్తూ స్టార్ట్ చేశాను, సీరియల్ చూస్తూ తింటామన్నమాట. ఇంకా అది వస్తూ ఉంటుంది, మిగతా పనులు చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడ ఆకుకూరని వాష్ చేస్తున్నాను అనమాట. బాగా నీళ్ళల్లో బాగా వాష్ చేస్తానండి. మీరందరూ ఎలా చేస్తారో నాకు తెలియదు కానీ నాకైతే బకెట్ నీళ్ళు పట్టేసుకుంటాను. 2 బకెట్లలో వేసేసుకొని ఆ 2 ఆఫులు చేసుకొని దీంట్లో ఆల్రెడీ పసుపు అన్నీ వేసి పెట్టాను కదా, దాంట్లో నుంచి ముందు ఈ బకెట్లో వేసేస్తానమాట. తీసేసి బాగా జలకొట్టి దీంట్లో బాగా జలకొట్టి బాగా తీసి మళ్ళీ మిగతా ఇంకో బకెట్లో వేసేస్తాను. అలాగా 2 సార్లు వాష్ చేస్తే నీట్గా ఉంటుందండి ఆకైతే, ఫ్రెష్గా, ఎటువంటిది ఏమీ ఉండదు. ఇలా నాకు ఇలా ఫస్ట్ నుంచి ఇలా అలవాటు అనమాట. అప్పుడు మనసు హ్యాపీగా ఉంటుందన్నమాట. అంతే కొందరు ఏంటంటే షింకుకి కొళాయి కింద పెట్టేసి అలాగ కడిగేస్తారు. నాకు ఎందుకు అలాగ ఇష్టం ఉండదు. నా ఇలాగ చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ వాటరే పడుతుంది ఆకుకూర కడిగేదానికైతే, కొంచెము అది పడుతుందని అనుకోవద్దు, ఇలాగే బాగుంటుందండి. కూర అయితే ఎంత టేస్ట్గా ఉంటుందో, ఎంత హైజీన్గా ఉంటుందో. నాకు ఇలాగే అందుకే బయట ఎప్పుడైనా పార్సిల్ తెచ్చుకోవాలన్నా ఆకుకూర పప్పు ఇలాంటివి బయట తేను, ఎందుకంటే వాళ్ళు ఎలా కడుగుతారో ఏమోనని. మన చేత్తో మనం చేసుకుంటేనే ఆకుకూర టేస్టు అదేమంటాము ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. ఇలాగ 2 టైమ్స్ కడిగేసాం కదా బాగా మంచి ఎక్కువ వాటర్లో. తర్వాత మళ్ళీ కొంచెం ఇంట్లోకి వచ్చి నాకేంటంటే మనం బిందెలో కొంచెం వాడుక పెట్టుకొని ఉంటాం కదా వాటర్, అవి కూడా పోసి ఇంకోసారి కడిగేస్తాను అనమాట. ఇలా కడిగితే అప్పుడు అమ్మయ్య అనిపిస్తుంది, అప్పుడు ఫ్రీ అనమాట. ఇంకా ఆకుని ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తానండి. బాగా కడిగేసి బాగా కట్ చేసేసి, అంటే అది ఎంత ఉడికినా కానీ ఏంటంటే కొంచెము కొన్ని అవి ఉంటాయి కదా కాడలు, అవి బాగా కట్ చేసేసి అన్నీ ఇంకా కుక్కర్లో ఏంటంటే ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఈ ఆకు అన్నీ వేసేస్తానమాట. ఆల్రెడీ నేను పప్పు నానబెట్టి కడిగి పెట్టేసాను అనమాట. కడిగి నానబెట్టి పెట్టాను మార్నింగే పిల్లలు ఉన్నప్పుడే. అది బాగా ఎంత నానితే కందిపప్పు అంత బాగా ఉడుకుతుంది, తొందరగా అయిపోతుంది. ఇంకా ఆకు కూడా వేసేసి నీట్గా మన కుక్కర్ ఆన్ చేసాను అనమాట. స్టవ్ కూడా ఆన్ చేసి పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఏంటంటే చింతపండు దీంట్లో వేయనండి నేను, ఎందుకంటే చింతపండు నేను విడిగానే నానబెట్టి పెడతాను. తిరగమాత వేస్తాం కదా అప్పుడు వేస్తానమాట పప్పులో. ఎనిపినాక అప్పుడు పప్పు చింతపండు బాగా పిసికి ఆ చెత్త అదంతా వస్తుంది కదా, అదంతా తీసేసి అప్పుడు వేస్తాను. నాకు అలాగ ఇష్టం అనమాట. పిల్లలకు కూడా అలాగే మధ్యలో చింతపండు పులుకులు అలా కనిపిస్తే ఇష్టంగా తినరనమాట. అందుకని అది పక్కన నానబెట్టి పెట్టేశాను. ఇక్కడ ఇంక ఇక్కడతో ఆకుకూర పప్పు ప్రాసెస్ ఇక్కడ ఫినిష్ అయిందండి. అది దాని పాటికి అది ఉడుకుతుంది. ఒక 3-4 విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఎందుకంటే పప్పు బాగా నానుంది కదా, ఉడికిపోతుంది.
ఇంకా పప్పు ఉడికేలోపు ఏంటంటే నేను దానిమ్మకాయలు ఒలుచేసాను అనమాట. పిల్లలకి స్నాక్ బాక్స్లోకి కొంచెం స్నాక్గా ఉంటుంది కదా ఫ్రూట్ అని ఉన్నాయండి దానిమ్మకాయలు. ఎప్పటి నుంచి ఆడే పెట్టుంటే ఇంకా అవి ఇంకా అలాగే వాడిపోతూ ఉంటే ఒక కాయ ఒలిచాను అనమాట ఇద్దరికి. ఇంకోటి ఏంటంటే బిస్కెట్ ప్యాకెట్ పెట్టేస్తాను. ఏదో ఒకటి 2 రకాలు పెడతానండి స్నాక్గా. ఒక్కోసారి తినడు మా సాయి అయితే, వాడికి టైం సరిపోదు, తినాలనిపిస్తే తింటాడు, లేదంటే ఇంటికి తెచ్చేస్తాడు. వాడికి లంచ్ బాక్స్ తినేదానికే టైం ఉండట్లేదు అసలు. అలాగుంటే ఎలాగమ్మా తినాలా అని చెప్తూ ఉంటాను, కానీ టైం ఉండదండి. స్కూల్లో వాళ్ళకి ఎగ్జామ్స్ అవి ఇవి అని పెడుతూ ఉంటారు. ఇంక ఇక్కడ ఏంటంటే కుక్కర్ విజిల్ వచ్చేసింది, ఒక 4 విజిల్స్ రానిచ్చాను. కొంచెం వాటర్ అవి ఉంటాయి కదా, పక్కన గ్లాసులోకి వంపి పెట్టుకొని ఇదంతా నీట్గా మెదిపేస్తానమాట. ముద్దకంతో నీట్గా మెదిపేసేసి పసుపు కొంచెం ఉప్పు ఇప్పుడు వేసానమాట, నేను ముందు వేయలేదు. పసుపు ఉప్పు వేసి శుభ్రంగా మెదిపేస్తానమాట. ఈ వాటర్కి దానికి సరిపోతుందండి, ఇంక ఎక్స్ట్రా వాటర్ ఏం పడలేదు, దానికి దానికి సరిపోతుంది. ఇలాగ ఎనిపి నాకేంటంటే కొత్తిమీర ఉంది కదా, అది నేను తాలింపులో వేయను అనమాట, తిరగమాత వేసేటప్పుడు వేయను, దీంట్లో వేసేసేస్తాను ఇలాగే. బాగా టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగ ఫ్రెష్గా కొత్తిమీర అలాగ పచ్చిది అలాగే వేసేసాము అంటే నీట్గా ఉంటుంది. ఇంక చింతపండు ఆల్రెడీ నేను నానబెట్టాను కదా, దాన్ని కూడా నీట్గా మెదిపేసి అది కూడా నీట్గా వడపోసేస్తానమాట. చెత్త అంతా తీసేసి వడపోసేస్తే అక్కడితో అయిపోతుంది అనమాట. ఆడికి ఇంకా స్టవ్ ఆన్ చేసేసి పోపు పెట్టేసుకుంటాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేస్తేనే పప్పుకు బాగుంటుంది అనమాట. ఆకుకూర పప్పుకు ఏ ఆకుకూర అయినా అండి, చిర్రాకనే కాదు, తోటాకు, పాలకూర, మెంతికూర ఏదైనా చేస్తాం కదా, ప్రాసెస్ ఇలాగే చేయండి. ఆకుకూరను మటుకు ఫస్ట్ ఒలిచినాక కొంచెం ఉప్పు పసుపు వేసి కలిపి పక్కన పెట్టేసేయండి వాటర్లో. ఒక 10-15 మినిట్స్ పెట్టేసామంటే ఏమన్నా ఉంటే దాంట్లో ఉండే కెమికల్స్ కానీ అన్నీ నీట్గా పోతాయి. ఆ తర్వాత నీట్గా 2, 3, 4 ఒక 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసేయండి ఆకుకూర, అప్పుడు ఫ్రెష్గా అయిపోతుంది. ఇప్పుడు తిరగమాత వేసేసాను. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేస్తున్నాను. అవి చిటపట అన్నాకేంటంటే ఇప్పుడు నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఉల్లిపాయ, కొంచెము కరివేపాకు, ఒక 2-3 చల్ల మిరపకాయలు, ఉప్పు మిరపకాయలు ఏమన్నా అనుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, మేమైతే ఉప్పు మిరపకాయలు అంటాము. అవి వేసేసి అవి బాగా వేగనివ్వాలండి. ఎర్రగా వేగినాక చూడండి ఇలాగా. ఇప్పుడు మనము తిరగమాత వేసేసేయాలన్నమాట. మనం ఏంటంటే మనం వెనిపి పెట్టుకున్న పప్పుని దాంట్లో వేసేసేయాలి. చాలా బాగుంటుందండి, ఇలా చేసుకొని చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో అంత బాగుంటుంది.
ఇంకా అలా పోసేసి వెంటనే మూత పెట్టేసేయాలండి. ఆ ఫ్లేవర్ అంతా లోపలే ఉండిపోతుంది. ఈ లోపల పక్కన కొంచెం వాటర్ దాంట్లో నుంచి వంపున్నాను కదా గ్లాసులోకి, ఆ కొరవ వాటర్ కూడా పోసేసుకొని ఇది నీట్గా అంటే కుక్కర్ గిన్నెంతా నీట్గా చేసేసి ఆ వాటర్ కూడా మనము ఆ పప్పులో వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని బాగా తెరలనివ్వాలన్నమాట పప్పుని. టేస్ట్ ఉందండి, సూపర్గా ఉంది. దీంట్లో ఫినిషింగ్ టచ్ ఏం తెలుసా, మెయిన్ కొంచెం నెయ్యి ఒక 2 స్పూన్స్ అనమాట. నెయ్యి కనుక యాడ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. నేను ఖచ్చితంగా యాడ్ చేస్తాను ఆకుకూర పప్పు అది చేసినప్పుడు. ఇక్కడ చూసారా అంత చిటపట అన్నది కదా, అంత ఆయిల్ అంతా పడిపోయింది. అది వెంటనే నేను అది క్లీన్ చేసేస్తాను అప్పుడే. అంటే ఒక పక్క ఈ ప్రాసెస్ అన్నీ అవుతూ ఉంటాయి, పక్కన క్లీనింగ్ కూడా చాలా వరకు ఏమి ఉంచనండి. పక్కన షింకులో కూడా ఏమి ఉంచను అనమాట. ఇప్పుడు అప్పుడు వాష్ చేసుకుంటూ ఈ పనులు చేసుకుంటూ ఉంటానన్నమాట. స్టవ్ కూడా నీట్గా తుడిచేస్తాను. ఒక పక్క వంట అవుతూ ఉన్నప్పుడే పక్కన పైన తుడిచేసుకుంటూ ఉంటాను. అంటే చాలా వరకు నీట్గా ఉంటుంది, ఎప్పటికప్పుడు చేసుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అలాగా చేసుకుంటూ పోతుంటే హ్యాపీగా అనిపిస్తుంది నాకైతేను. అంటే అక్కడ పని అక్కడ కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా మళ్ళీ మళ్ళీ అది ఎక్స్ట్రా పని ఉండదు అనమాట. అందుకని అప్పుడే క్లీన్ చేసేస్తాను అంతా. ఆ తర్వాత ఆ క్లాత్ అన్నీ కూడా వాష్ చేసి పక్కన పెట్టేస్తాను నీట్గా, వాటర్లోనే వాష్ చేస్తాను. ఇంకా అక్కడితో ఆకుకూర పప్పు అయితే ఎంత టేస్ట్గా ఉందోనండి. చెప్పాను కదా, కొంచెం నెయ్యి, నేనైతే జీఆర్బీ నెయ్యి నాకు చాలా ఇష్టమండి. జీఆర్బీ నెయ్యి నాకు ఆ ఫ్లేవర్ బాగా నచ్చుతుంది. చూసారా గుల్లలు గుల్లలుగా ఎంత బాగుంటుందో. డీమార్ట్కి అలా వెళ్ళినప్పుడు జీఆర్బీ నెయ్యి తీసుకుంటాను. లేదంటే మాకు ఇంటికాడ కొంచెం సెంటర్లో ఏంటంటే అమ్ముతారన్నమాట డైరీలో. ఆవు నెయ్యి, మామూలుగా గేదె నెయ్యి, అన్ని నెయ్యిలు దొరుకుతాయి. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అక్కడ కూడా తెస్తాను. నా ఓల్డ్ వీడియోలు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. అక్కడ కూడా తెస్తాను ఎప్పుడైనా. అక్కడ చాలా టేస్ట్గా ఉంటుందండి అక్కడ కూడాను. లేదంటే జీఆర్బీ నెయ్యి తీసుకుంటాను అనమాట. అలాగ డీమార్ట్కి అలా వెళ్ళినప్పుడు తెచ్చేస్తాను బాటిల్. సో అలాగా 2 టేబుల్ స్పూన్స్ వేసేసాను అనమాట. కలిపేసి పక్కన పెట్టేసాను. ఇంక ఇది బాగా తెరిలితే అక్కడితో ఆకుకూర పప్పు రెడీ అయిపోతుందండి. సింపుల్గా ఇలా చేసుకోండి, ఎంత టేస్టీగా ఉంటుంది ఆకుకూర పప్పు. ఏదైనా సరే, చిర్రాకనే కాదు, తోటకూర కానీ ఏదైనా సరే, చుక్కకూర, పాలకూర అన్నీ అంటాం కదా, ఏ ఆకుకూరలైనా సరే తిరగమాతలో వచ్చి ఉప్పు మిరపకాయ వేయండి. ఇలాగ 2 స్పూన్ల నెయ్యి కానీ యాడ్ చేసామంటే ఒక్కరు మామూలు పోపు పెట్టేటప్పుడు ఒకరు ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇవన్నీ ప్రాసెస్ ఫాలో అయ్యారంటే టేస్ట్ ఆటోమేటిక్గా చాలా బాగా వస్తుంది. ట్రై చేసి చూడండి. ఇది నా వే అనమాట, ఇలాగ చేస్తాను. ఇక్కడితో పప్పు రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలకి ఏంటంటే క్యారేజీ స్టార్ట్ చేసేయాలన్నమాట ప్రాసెస్. వాళ్ళ కోసం ఇంకా కొంచెము పాపకి ఏంటంటే కొంచెం కర్డ్ రైస్ కలపాలి. బాబు అయితే అసలు పెరుగన్నం అస్సలు తినడు. ఇంకా అందుకని వాడికైతే మామూలు ఆ పప్పు ఒక ఆమ్లెట్ వేస్తాను కదా, వేసేసి బాక్స్ పెట్టేస్తాను. పాప కోసం ఏంటంటే ఇక్కడ పెరుగన్నంలోకి అన్నం కొంచెం చల్లారుస్తున్నాను అనమాట. ఎక్కువ కూడా తిందండి, కొంచెం ఒక ఏందంటాం కదా, ఒక 2-3 ముద్దలకు వచ్చే విధంగా చాలు మమ్మీ పెరుగన్నం అంటుంది, ఎక్కువ కూడా తిందనమాట.
వాళ్ళకి స్కూల్లో ఎక్కువగా సగించదనమాట అన్నం అవి. ఏంటంటే మనము తినే ఒక్కరు కూడా ఏదైనా టేస్ట్గా చెయ్యాలనేది నా తపన అనమాట. పెరుగన్నం మటు ఖచ్చితంగా చేస్తాను. మా పాపకైతే ఆకుకూర పప్పు, ఈ ఆకుకూర పప్పులు అనేది ఇష్టమే ఉండదండి పప్పు కూరలు. కాకపోతే తింటుంది కాదందు. ఇంకా ఆమ్లెట్ వేసాను కదా, దాంతో మిక్స్ చేసుకొని ఆమ్లెట్ అడ్జస్ట్ అయి తింటుందనమాట. ఈ లోపల బట్టలు అవి కూడా అయిపోతే ఆరేసాను అనమాట. లోపల ఆరేసాను. బయట కొంచెం చల్లగా ఉంది, మళ్ళీ కొంతసేపు ఆగి బయట ఆరేస్తాను అనమాట. ఇది తీసేసాను మిషన్లో నుంచి, ఆరేసేస్తే ఆ పని అయిపోతుందని అది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ఇంకా ఆమ్లెట్ వేద్దామని చెప్పి మార్నింగ్ ఆల్రెడీ నేను దోశ పోసున్నాను కదా, ఎగ్ దోశ అవి, ఆ పెనం అలాగే ఉంచేస్తానమాట. ఎందుకంటే ఆమ్లెట్ వేయాలని ఆలోచన ఉండింది కదా, దాన్ని అలాగే ఉంచాను. ఇది అయిపోయినాక దాన్ని కూడా వాష్ చేసి మొత్తం కంప్లీట్ చేసి పెట్టేస్తాను. ఇలాగా ఒక 2 చిన్న ఆనియన్స్ 2 ఉన్నాయన్నమాట. అవి 2 కట్ చేసి ఉప్పు కారము కొంచెం పసుపు వేసి 2 ఎగ్స్ కొట్టి పోసేసి ఇలాగ బాగా మిక్స్ చేశాను అనమాట. ఆమ్లెట్ వేసేసి ఇంకా వాళ్ళకి పక్కన ఏంటంటే అన్నం కూడా ఆరబెట్టేస్తున్నాను. పాపకి బాబుకి ఏంటంటే కలిపేయాలి కదా కొంచెం. ఆ కూర అనేది ఏంటంటే నేను కలిపి పెడతాను, విడివిడిగా పెట్టితే తినే అంత టైం ఉండదు, అందుకని కలిపి పెట్టేస్తాను. అప్పుడు ఏంటంటే కూర కొంచెం ఎక్కువే పడుతుందండి, గుజ్జు గుజ్జుగా కలిపామంటే బాగుంటుంది అనమాట. అంటే అన్నంలోకి ఈక్వల్గానే కర్రీ కూడా బాగా మిక్స్ చేసామంటే కొంచెం జారుగా బాగా వాళ్ళు తినబోయేసరికి టేస్ట్ బాగుంటుంది, చప్పగా లేకుండా బాగుంటుంది. కూర ఉందండి, టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది. ట్రై చేయండి ఇలాగా, అసలు ఆకుకూర ఎంత బాగుంటుందో. ఇంకా కొందరు ఇంకా కొంచెం గట్టిగా కూడా చేసుకుంటారు, నేను లూజ్ లూజ్గా ఇంకొంచెం చేశాను, బాగుంటుంది కలుపుకునేదానికి ఇలాగా అన్నిటికీ. సో ఇలాగ మిక్స్ చేసి పక్కన పెడితే కొంతసేపు ఆరినాక బాక్స్లో పెట్టేస్తాను అనమాట. ఈలోపు ఆమ్లెట్ కూడా రెడీ అవుతూ ఉంది, వేసి పెట్టాను కదా, కొంచెం కుక్ అవుతూ ఉంది. ఈలోపు దీన్ని కలిపి పక్కన పెట్టేస్తాను అనమాట. అంటే ఆడ మామూలుగా కర్డ్ రైస్కి కూడా ఆరబెట్టేసాను, దాంట్లో కూడా కొంచెం ఆరినాక పెరుగు కలిపేసి ఇది కూడా పక్కన రెండు పక్కన పెట్టేసానంటే పాపకి ఇది, తర్వాత బాబుకి కూడా ఇలాగే గిన్నెలో కలిపేసి కూర కొంచెం ఎక్కువ వేసేసి కలిపేస్తాను అనమాట. బాక్సులు రెడీ చేసేసాను, దానిమ్మ గింజలు వేసేసి స్నాక్లోకి 2 బిస్కెట్ ప్యాకెట్లు కూడా పక్కన పెట్టేసాను అనమాట. ఈరోజు బిస్కెట్లే పంపిస్తున్నాను. ఒక్కరోజు ఒక్కో రకం సింపుల్గా పంపించాలండి పిల్లలకి, అంటే కొంచెం చేంజ్గా ఉంటే వాళ్ళకి ఇష్టంగా తింటారనమాట. ఇద్దరికి కలిపి ఒక ఆమ్లెట్ వేసాను, కట్ చేసి ఇద్దరికి పంపి వేస్తాను ఇద్దరికి బాక్సుల్లో. రెండు విడివిడిగా, అంటే ఇంట్లో తినేటప్పుడైతే ఎవరిది వాళ్ళకి విడివిడిగా వేస్తాను. ఇలాగా బాక్స్కి వేడి పెట్టడం కదా, మనం కట్ చేసి బాక్స్లో పెట్టేయచ్చు అని చెప్పి ఇంకా విడి ఒకేసారి వేసేసానండి మొత్తము. <laughs> అందరి మీరు ఎలా చేస్తారు లంచ్ బాక్సులు, మీరు ఎలాగా బాక్స్ సర్దుతారనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే కొంచెం సింపుల్గానే పప్పు కూరలు కూడా వేస్తుంటానండి లంచ్ బాక్సులు, ఎందుకంటే వాళ్ళకి అన్ని రకాలు ఉండాలి కదా. ఫ్రైడ్ రైస్లు కూడా చేస్తాను, పప్పు కూడా చేస్తాను, అన్నీ ఏది ఏది అన్నీ మనం ఇంట్లో ఎలా చేసుకుంటాం అలాగే చేసి పంపిస్తాను. ఎందుకంటే మార్నింగ్ కాదు కదా, మళ్ళా మనం విడిగా చేసి పంపిస్తున్నాను కదా. ఉదయాన్నే బాక్స్ సర్దడం అంటే పప్పు ఇవన్నీ అవ్వదు.
అందుకని మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా వేడిగా పంపిస్తాను కదా, అందుకని పప్పు ఇంట్లో చేసుకున్నట్టే అన్నీ ఇంట్లో మేము ఇంట్లో చేసేది మరి వాళ్ళకి పంపించేస్తానమాట. ఇలాగ సర్దేశాను బాక్సులు అయితే, ఇంకా పెట్టేసి బ్యాగుల్లో పంపించేశాను మా వారి చేత. ఇలాగండి నాది డైలీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా రొటీన్ అయితే ఇలా ఉంటుంది. హడావుడిగా పిల్లలతోటి అన్ని బాక్స్ సర్దడము, బట్టలు, ఇంట్లో అంతా పూజ. మా వారు ఉన్నారు కాబట్టి పూజ పని ఒక్కటి తగ్గింది, లేకపోతే అది కూడా హడావుడిగా స్నానం చేసి పూజ చేస్తే కానీ మిగతా పనులు చేయనండి. అలా
క్యారేజ్ అయితే పంపించేసానండి. ఇంకా చూడండి, ఇంకా బట్టలన్నీ బయట వేసేసాను. అంటే కొంచెం ఎండ వస్తుంది, బాగా ఎండిపోతాయి కొంచెంసేపటికని బయట వేసేసాను. ఇవన్నీ కొన్ని ఉంటే ఇక్కడ వేసాను. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేస్తే ఇప్పటిదాకా అనమాట. ఇంచుమించు 11 అయింది. ఈరోజు కొంచెం తొందరగానే అయిపోయింది. డైలీ అయితే 11:30 12 కూడా అయిపోతుంది. నేను పని చేసుకుంటూనే సామాన్లు అన్నీ తోమేస్తాను. ఇంకా ఇవ్వండి, ఇవి మిగిలాయి, ఇవి క్లీన్ చేసేయాలి. స్టవ్ కూడా ఆల్మోస్ట్ అంతా క్లీన్గానే ఉంది. ఇది కూడా తీసేసి ఒకటి తుడిచేస్తే ఇక్కడ వర్క్ ఇక్కడితో కంప్లీట్ అయిపోతుంది. సో అదండి, thank you so much for watching my video. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఓకేనండి, ఇక్కడితో ఈ vlog ఎండ్ చేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much for watching. Bye.